డి శ్రీనివాస్ తనకు రాజకీయ గురువని, ఆయన మరణం దురదృష్టకరమని చెప్పారు P C C chief Mahesh Kumar Goud. D S ఆశయాలకు అనుగుణంగా రాష్ట్రంలో బీసీలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పారు. పదిహేడు డీసీసీ పదవులను బీసీలకు ఇచ్చామన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలన్న కాంగ్రెస్ సంకల్పం దేశ చరిత్రలో నిలిచిపోతుందన్నారు. బీసీ కులాలన్నీ ఏకతాటిపైకి రావాలని పిలుపునిచ్చారు. ఇక నిజామాబాద్ జిల్లా మున్నూరు కాంపు సంఘం ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు పీసీసీ చీఫ్ డి సంజయ్. జిల్లా సంఘం అధ్యక్షులుగా ప్రమాణం చేశారు. మున్నూరు కాపుల అభివృద్ధికి సర్కార్ కృషి చేస్తుందని చెప్పారు.
అక్కయ్యలందరూ జాగ్రత్త, ఇక్కడ అందరికీ వంట చేసిర్రు, అన్నం తినిపోవాలి మీరు అందరూ.
నాకు నేను గర్వపడే దినం. నా సొంత గ్రామం, నేను పుట్టిన గ్రామం రాహత్ నగర్లో యాభై లక్షలు విలువ చేసే లలితాదేవి దుర్గా మందిర్ ఆలయానికి భూమి పూజ చేయడం, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దుర్గా గుడికి యాభై లక్షల రూపాయలు హెచ్చించి ఇవాళ భూమి పూజ చేశాం. అదేవిధంగా బాల్కొండ నియోజకవర్గానికి వచ్చే ఇంటిగ్రేటెడ్ స్కూలు మా గ్రామంలో నెలకొల్పాలని, దానికి సరిపడా పది ఎకరాల భూమి గ్రామంలో ఉంది. గతంలో మేము గ్రామానికి ఇచ్చిన భూమి ఉంది కాబట్టి దాంట్లో నెలకొల్పే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ఈ రెండింటికి మించి హ్యామ్లో దేవాలయాలు కలుపుతూ, ఆ దేవాలయాల మధ్యన మా గ్రామం రహత్ నగర్ కలుపుతూ ఒక ఫోర్ లైన్ రోడ్ ధర్మపురం నుంచి కొండగట్టు వరకు, కొండగట్టు మధ్య నుంచి వేములవాడ వరకు, వేములవాడ రుద్రంగి మానాల నుంచి మా గ్రామం రహత్ నగర్ నుంచి దెంబాద్రి గుట్ట వరకు, అక్కడి నుంచి బాసర టెంపుల్ వరకు ఈ టెంపుల్ కారిడార్ రోడ్ని కూడా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. దాదాపు మూడు వందల ఎనభై కోట్లతో నిర్మించే ఈ రోడ్డు నేను పుట్టిన గ్రామం నుండి పోతుంది. ఈ ఫోర్ లైన్ రోడ్డు ఈ గ్రామానికి రావడం వల్ల ఈ మారుమూల గ్రామం అయినటువంటి రాహత్ నగర్ యొక్క దశ తిరిగే అవకాశం ఉంది. నేను పుట్టిన గ్రామానికి ఇంకెంతో సేవ చేసుకోవాలని కాంగ్రెస్ హయాంలో ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇక్కడికి రావాల్సినటువంటి సదుపాయాలను భవిష్యత్తులో తీసుకొస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనం.